హాయ్ ఎవ్రీవన్, మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఫస్ట్ మేమైతే ఇంకా మా ఇంటి ముందు అయితే ముగ్గులు అయితే ఏం వేసుకోలేదు, కానీ మా ఇంటి పక్కన వాళ్ళు వేసుకుంటుంటే మా పిల్లలు కొంచెం హుషారుగా ఉన్నారు వాళ్ళు ముగ్గులు వేస్తుంటే. అందుకని చెప్పేసి పిల్లలు నేను కలిపి వాళ్ళతోని వాళ్ళకి ముగ్గులు వేయడానికి అయితే హెల్ప్ చేసాము. వాళ్ళు ముగ్గులు వేసుకున్నారు, కొంచెం కొంచెం కలర్స్ వేయడం హెల్ప్ చేసాము మేము. ఇంక ఇదంతా అయ్యేటప్పటికి టెన్ థర్టీ అయిపోయింది. ఇంక మా బాబు బాబు కోసం వెయిట్ చేసి ఇంకా రావట్లేదని చెప్పేసి పిల్లల్ని తీసుకుని పైకి వచ్చేసాను నేను. కానీ జనవరి ఫస్ట్ అయితే అందరికీ హ్యాపీగా ఉంటుంది, కానీ నాకు మాత్రం అదంతా ఏంటో కానీ టెన్షన్ టెన్షన్గా ఉంటుంది నైట్ మాత్రం. ఎందుకంటే పార్టీకి అని చెప్పేసి వెళ్తారు, కనీసం లేట్ అయ్యేటప్పుడు ఒక ఫోన్ కాల్ చేయాలి, లేకపోతే చిన్న మెసేజ్ పెట్టాలి, పలానా టైంకి వస్తాము లేట్ అవుతుంది అని చెప్పడం మాత్రం తెలియదు అన్నమాట. ఇంకా టెన్షన్ ఇంకెలా ఉంటుందంటే బయట సిచ్యువేషన్స్ ఏం బాగుండవు కదా అంత ఎక్కువగానే. అలాంటప్పుడు చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చేసారనుకో మనకి హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు వచ్చినా పర్వాలేదు ఇంకా అలా చెప్పారంటే, కానీ ఏమీ చెప్పరు, వాళ్ళకి నచ్చినట్లు అలా ఉంటారన్నమాట. ఇంకా తను వచ్చే వరకు వెయిట్ చేయడంలోనే నాకు సరిపోతుంది. ఇంకా నైట్ ఇంకా మార్నింగ్ అయిన తర్వాత మా పిల్లల్ని ఇలా రెడీ చేశాను, వాళ్ళేమో గ్రీటింగ్స్ ఇవ్వడానికి రెడీ అయ్యారు. ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.